Andhra Pradesh రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేట్ పరం చేయడాన్ని నిరసిస్తూ వైఎస్ఆర్సీపీ చేపట్టిన కోటి సంతకాల సేకరణ ముగింపు సభ సర్వేపల్లి నియోజకవర్గంలో పొదలకూరు మండలం విరువూరులో ఆదివారం సాయంత్రం జరిగింది. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్, వైఎస్ఆర్సీపీ సర్వేపల్లి నియోజకవర్గ బూత్ కమిటీ కన్వీనర్ బచ్చల సురేష్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో గ్రామస్తులు మోటార్ బైక్ ర్యాలీ నిర్వహించి పూలతో కాకాని, ఆయన కుమార్తె పూజితలకు ఘన స్వాగతం పలికారు. కాకాని గోవర్ధన్ రెడ్డిని ఎత్తుకుని ఊరేగించి తమ అభిమానాన్ని చాటుకున్నారు. ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేట్ పరం చేయడాన్ని నిరసిస్తూ పెద్ద ఎత్తున సంతకాలు పెట్టారు. కాకాని, ఆయన కుమార్తెలు కూడా సంతకాలు చేశారు. ఈ సందర్భంగా గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేట్ పరం చేయడాన్ని నిరసిస్తూ వైఎస్ఆర్సీపీ చేపట్టిన కోటి సంతకాల సేకరణకు సర్వేపల్లి నియోజకవర్గంలో విశేష స్పందన లభించిందన్నారు. సంక్షేమ పథకాల హామీలతో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు హామీలను అమలు చేయడంలో విఫలమయ్యారని ఆరోపించారు. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ అనే నినాదాన్ని ఎన్నికల ముందు జనంలోకి తీసుకెళ్లిన బాబు ఎన్నికల తర్వాత బాబు షూరిటీ మోసం గ్యారెంటీ అన్నట్లుగా పాలన సాగిస్తున్నారని ఘాటుగా విమర్శించారు. హిందూపురంలో వైసీపీ కార్యాలయంపై దాడి చేశారని, ఈ రోజు టైం మీది నడుస్తుందని అనుకుంటున్నారని, పాపాలు శాపాలై కాలం తిరగబడిన రోజు గ్రామాలు వదిలి వెళ్లాల్సి వస్తుందని ఖబర్దారని హెచ్చరించారు. ఫ్యాను ఐదులో పెడితే గాలికి ఎగిరిపోయే సోమిరెడ్డి మాటలు కోటలు దాటుతున్నాయన్నారు. ఇంకా పలు విమర్శలు, ఆరోపణలు చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు గోగిరెడ్డి గోపాల్ రెడ్డి, మందల వెంకట శేషయ్య, రావుల ఇంద్రసేన గౌడ్, శర్మ, వాకాటి శ్రీనివాసులు రెడ్డి, అంజాద్ తదితరులు పాల్గొన్నారు.
నాలుగు సెకండ్.
ఒక్కొక్క పది పేర్లు రాసి ఇట్రా, ఇట్రా నా సైరా రాసిన పేపర్ తెచ్చి.
పదిహేడు మెడికల్ కళాశాలలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తే వాటిల్ని ప్రజల ఆస్తి, మన సొమ్ము, దాన్ని అమ్మేయాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు చంద్రబాబు నాయుడు పది మెడికల్ కళాశాలల్ని ఈరోజు అమ్మడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ప్రైవేటీకరణ అంటే వాళ్ళకి సంబంధించి ఏదో ఒక రేట్ ఇచ్చేసి వాళ్ళ దగ్గరకు వాళ్ళకి ఇచ్చేసామని చెప్పి చెప్పి వాళ్ళ ద్వారా డబ్బులు తీసుకొని దానిని అమ్ముకోవడానికి ప్రయత్నం చేసేటువంటి దానిలో భాగమే ఈ ప్రైవేటీకరణ పేరు అని చెప్పి చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. చంద్రబాబు నాయుడు అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చెప్పాడు. సంక్షేమ కార్యక్రమాలన్నీ అమలు చేస్తానని చెప్పి చెప్పి చాలా చెప్పాడు. అవి అమలు చేయలే. ప్రజలకు ఇస్తానని చెప్పినటువంటి చంద్రబాబు ఈరోజు ప్రజలకు ఇవ్వకుండా ప్రజల సొమ్ము దోచుకోవడానికి ప్రయత్నం చేయడం అనేటువంటిది దుర్మార్గం అనేటువంటి విషయం అని చెప్పి చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గుర్తుందా? బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పి చెప్పాడు. చివరికి ఏం చేశాడు? బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనేటువంటి విధంగా ఈరోజు ప్రవర్తించాడు. పాపం చాలా మంది మాట్లాడి ఉండొచ్చు, ఏమనంటే ఏదో జరిగిపోయింది ఇంతకు ముందు అని చెప్పి చెప్పి అనుకున్నారేమో కానీ మీకు కొన్ని చూపించాల్సినటువంటి సమయం కాబట్టి చూపించాలనేటువంటి ఆలోచనతో ఈరోజు వాటిని చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. మన దగ్గర ఉండి ఉండకపోవచ్చు. ఇది బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీకి సంబంధించి రాసిచ్చినటువంటి బాండ్లు ఇవి. పాపం తెలుగుదేశం వాళ్ళ ఇళ్ళలో ఉంటాయి చూడండి, వీళ్ళు ఇప్పుడు కూడా ఉంటాయి ఇవన్నీ. చూస్తే వీటికి సంబంధించినటువంటి దాంట్లో చంద్రబాబు నాయుడు మోసం ఎంత దారుణంగా ఉంటుంది అంటే, పాపం ఈయన పేరు బెల్లం నాగభూషణ్ రెడ్డి, కర్నూలు జిల్లాకు సంబంధించినటువంటిది డౌన్లోడ్ చేసాం. పాపం ఆయన పంపించాడు. ఆయన దగ్గరికి వెళ్ళారు. దీన్ని ఇచ్చి దీని మీద ఏమి రాశారంటే, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ, చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ అనే మేము మన రాష్ట్ర ప్రజలు మా సమిష్టి నాయకత్వంపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని త్రికరణ శుద్ధితో ప్రమాణం చేస్తున్నాం. అంటే ప్రమాణకం చేసినటువంటిది చంద్రబాబు నాయుడు. టీడీపీ జనసేనల సంయుక్త పార్టీ అధికారంలోకి వచ్చాక మేమిద్దరం భవిష్యత్తు గ్యారంటీలోని వాగ్దానాలను అమలు చేయడంతో పాటు మన రాష్ట్ర అభివృద్ధికి పురోగతికి సమన్వయంతో పరస్పర సహకారంతో సమిష్టిగా కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నామని చెప్పి ఇద్దరు సంతకాలు పెట్టి ఇచ్చినటువంటిది. వీళ్ళిద్దరు నమ్మి మోడీ సంతకం పెట్టలేదు కానీ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ సంతకం పెట్టి ఇచ్చినటువంటి కాగితం. దీని కింద ఏం రాశాడంటే ఇక్కడ జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుంచే ఈ కార్యక్రమాలు ప్రారంభమవుతాయని చెప్పి చెప్పి రాశాడు. దానిలో భాగంగా పాపం వీళ్ళ ఇంటికి వెళ్ళాడు. ఆడబిడ్డని ఇది ఒక ఆమె ఉంది పాపం, పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలు ఉండేటువంటి ఆమె, ఆమెకు పద్దెనిమిది వేలు రాశారు.
ఇంకొకటి తల్లికి వందనం, ఇద్దరు ఉన్నారు బిడ్డలు, ఆమెకి ముప్పై వేలు రాశారు. మూడోది ఆయన రైతు, ఇరవై వేల రూపాయలు రాశాడు. ఇంట్లో ఒక నిరుద్యోగి ఉన్నాడు, మూడు వేల లెక్కన ముప్పై ఆరు వేలు రాశారు. రాసి దాన్ని మొత్తం కూడితే ఒక లక్ష నాలుగు వేల రూపాయలు వచ్చింది ఆ ఇంటికి. ఆ ఒక లక్ష నాలుగు వేలకి ఐదు సంవత్సరాలకి ఎంత అవుతుందో లెక్కేసి గ్రాండ్ టోటల్ అంటారు కదా, దాన్ని లెక్కేసి ఆ ఇంటికి ఐదు లక్షల ఇరవై వేల రూపాయలు ఇస్తాము జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి అని చెప్పి చెప్పి చంద్రబాబు నాయుడు ఒక్కొక్కరికి రాసి ఇచ్చినటువంటి గ్యారంటీ కార్డు ఇది. ఈరోజు కేవలం ప్రజలకు ఇస్తానని హామీ ఇచ్చి అధికారాన్ని అడ్డుపెట్టుకుని ప్రజల చేత ఓట్లు వేయించుకుని ఈరోజు వాటికి భిన్నంగా ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తిని కొల్లగొట్టడానికి ప్రయత్నం చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రజల్లోకి వెళ్ళి కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ప్రారంభిస్తే, ఈరోజు కోటి సంతకాలకి గ్రామాల్లోకి వెళితే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పట్ల ప్రజలకు ఎంత వ్యతిరేకత ఉందనేటువంటిది పరిగెత్తి వచ్చి ఈరోజు పేదవాడి దగ్గర నుంచి మధ్యతరగతి కుటుంబం దగ్గర నుంచి ఉన్నత వర్గాలకు సంబంధించినటువంటి ఉద్యోగస్తుల దగ్గర నుంచి అయ్యా మేము సంతకం పెడతాం మేము సంతకం పెడతామని ఈరోజు అరవై వేల టార్గెట్ ఇస్తే అరవై వేలు పూర్తి చేసుకున్నాం. ఈరోజు ఆ ముగింపు సభ ఈరోజు విరువూరులో ఘనంగా జరుపుకుంటున్నాం అని చెప్పి చెప్పి మోసం చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు. ఈరోజు మీరు ఒకసారి ఆలోచన చేయండి, నేను చెప్తున్నా, ఈ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారి కుటుంబం జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే ఈ రాష్ట్రాన్ని ఈ అరాచకమైనటువంటి వ్యక్తి, ఈ అన్యాయం అబద్ధాలు కోరనేటువంటి చంద్రబాబు ఏలి ఉండేవాడు. రెండు వేల నాలుగులో చంద్రబాబును మట్టి కరిపించిన, రెండు వేల పంతొమ్మిదిలో మరలా తిరిగి మట్టి కరిపించిన రాజశేఖర రెడ్డి గారి కుటుంబం జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి వల్లనే ఈ రాష్ట్రంలో ఈరోజు జరిగింది. లేకపోయి ఉంటే అరాచకం అనేటువంటిది ప్రబలిపోయి ఉండేది, ఎవ్వరు ఆపగలిగి ఉండేవాళ్ళు కాదు. ఈరోజు ఏదైనా జరిగితే ఇష్టారాజ్యంగా ఎవడు పడితే వాడి మీద ఈరోజు అరాచకం. నేను అడుగుతున్నా, ఈరోజు మీరు అనుకుంటున్నారేమో మా ప్రభుత్వం ఉంది అని చెప్పి విర్రవీగుతున్నారేమో, మీరే మిగలరు, మీకు వెనుకున్నటువంటి అధికారులు కూడా మిగలరు అనేటువంటి విషయాన్ని ఒకసారి గుర్తుంచుకోండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. డిజిటల్ బుక్ ప్రారంభమైంది, డిజిటల్ బుక్ కార్యకలాపాలు అందుకునింది. ఎవరికైతే అన్యాయం జరిగిందో డిజిటల్ బుక్ లో నమోదు చేయండి, లేదా ఓపిక లేదు నాకు తెలియదు అంటే మీరు లెక్క రాసుకోండి, మీరు రాసినటువంటి లెక్కలన్నీ సమం చేసేటువంటి బాధ్యత నాది అని చెప్పి మీ అందరికీ సందర్భాన మనవి చేస్తున్నాను. కాబట్టి ఈరోజు అతి బలహీనుడైనటువంటి సోమిరెడ్డి సర్వేపల్లిలో గెలిచాడు అంటే ఎంత గాలి ఉధృతంగా ఊచిందో ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఈరోజు గెలిస్తే ఏదన్నా ప్రజలకు మేలు చేస్తాడంటే మీరు నిద్ర లేస్తే చూడండి, ఎప్పుడు లేనటువంటి విధంగా ఎక్కడ ఇసుక ఉంటే అక్కడ, ఎక్కడ మట్టి ఉంటే అక్కడ, ఎక్కడ గ్రావెల్ ఉంటే అక్కడ, చివరికి జనుకోలో ఉన్నటువంటి బూడిద తీసుకెళ్లేటువంటి బళ్ళకి దారి దోపిడీ కింద మూడు వందల రూపాయలు బండి వసూలు చేయండి అని చెప్పి చెప్పి రోజుకు నూట యాభై బళ్ళు సంబంధించి నలభై ఐదు వేల రూపాయలు ప్రతిరోజు కప్పం కట్టాలి. ఈరోజు ఏదన్నా యూనియన్ అనేది ఉందంటే పామాయిల్ ట్యాంకర్లు ముత్తుకూరుకి సంబంధించి వాటికి సంబంధించి స్థానికంగా ఉండేటువంటి వాళ్ళ ట్యాంకర్ పెట్టుకునేది ఉంటే దానిని ఆదాయ వనరుగా మార్చుకొని ఈరోజు ఎప్పటికప్పుడుగా ఒక్కొక్కరి దగ్గర ట్యాంకర్కి ఇరవై వేల రూపాయల లెక్కన వసూలు చేసి ఆ పామాయిల్ ట్యాంకర్ల దగ్గర వాళ్ళు ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాడు నన్ను ఇంటికి పిలిచి నీ కాళ్ళు చేయి ఎంతలో బాలాజీడో చూడు సోమిరెడ్డి, నీ కాళ్ళు చేయి ఎరగొడతానని చెప్పాడంటే గట్టిగా వీడు ఊదుంటే ఎగిరిపోయి ఉండేవాడు.
అధికారం ఉంది కాబట్టి నేను కాలు చెయ్యి అన్నాడట. గట్టిగా ఫ్యాన్ ఐదులో పెడితే నిలబడలేడు, తట్టుకోలేడు, నలుగురు పట్టుకొని కూర్చొని పెట్టుకోవాలా, ఎగిరిపోయేటువంటి వాడు మాటలు చూస్తే మాత్రం కోటలు దాటుతున్నాయి. ఈరోజు నేను అడుగుతున్నా, నీకు చేతనైతే, నీ ప్రభుత్వానికి చావ ఉంటే, మీరు చేయగలిగితే రైతులకు సంబంధించి ఏ రోజైనా ఏ ప్రభుత్వం అయినా భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో యూరియాకి పరిమితి పెట్టినటువంటి సిగ్గు మాలినటువంటి ప్రభుత్వం ఏదన్నా ఉందంటే అది మీ ప్రభుత్వం కాదా అని చెప్పి చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతున్నా. ఈరోజు యూరియా కావాలి అంటే నీకు మూడు కట్టలు ఇస్తానంటున్నాడు. మూడు కట్టలకు సంబంధించి తెలుగుదేశం పార్టీ నాయకులు ఏదన్నా చంద్రబాబు నాయుడు నాయన ఖర్జూర నాయుడు సొమ్ము నాకు తెలియటం లేదు కానీ తీసుకెళ్లి మా ఇళ్ళ దగ్గర పెట్టి మేము అమ్మాలా అని చెప్పి చెప్పి మాట్లాడుతున్నారు. మేము ఇస్తాం మా వాళ్ళకి అని చెప్పి చెప్పి మాట్లాడుతున్నారు. ఎవడబ్బ సొమ్ము అయితే ఈ రోజు మీరు మేమిస్తాం మాది అని చెప్పి చెప్పి మాట్లాడుతున్నారు. సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ రోజు రైతులకు సంబంధించినటువంటి యూరియా విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, నేను వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేశాను. రైతు ముంగిటికి రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతు గ్రామాలు వదిలి వెళ్లిపోవాల్సినటువంటి అవసరం లేకుండా సంపూర్ణంగా సమగ్రంగా యూరియా అందించినటువంటి ఘనత నాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం ఉంది అని చెప్పి చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు అదే విధంగా చూస్తే ధాన్యానికి సంబంధించి ఈరోజు ధాన్యం కొనుగోలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పుట్టే ఇరవై రెండు వేల నుంచి ఇరవై నాలుగు వేలు అమ్మితే ఈరోజు చంద్రబాబు నాయుడు పుణ్యమాని పదిహేను వేల నుంచి పదమూడు వేల రూపాయలకి దిగజారిపోయాయి. చంద్రబాబు నాయుడు ఏం చెప్తున్నాడు? ఆ పన్నెండు పన్నెండు వేలు పన్నెండు వేలకి దిగజారిపోయాయి. పాప నేను ఇంకా ఒక వెయ్యి ఎక్కువ చెప్పు పొరపాటు, పన్నెండు వేలకి దిగజారిపోయాయి. ఈరోజు అదేవిధంగా ఒకసారి లెక్క వేస్తే ఈరోజు మీరు చంద్రబాబు నాయుడు మొన్న ఒక మాట చెప్పాడు, యూరియా వేస్తే క్యాన్సర్ వస్తుంది అన్నాడు. సరే, యూరియా వేస్తే క్యాన్సర్ వస్తుంది, నువ్వు యూరియా ఇవ్వకుండా గిట్టుబాటు ధర పెంచకుండా ఉన్నటువంటి గిట్టుబాటు ధర ఇవ్వకపోతే రైతు ఏం తిని బతకాలి? పది మందికి అన్నం పెట్టేటువంటి అన్నదాత అని చెప్పి చెప్పి నేను అడుగుతున్నా. తినగలవు, ఏది కోరుకుంటే అది తినగలవు, రైస్ తినాల్సినటువంటి అవసరం లేదు. కానీ పేదవాడు ఆ స్థాయిలో డ్రై ఫ్రూట్స్, నువ్వు చెప్పినట్టుగా కట్లెట్లు, నువ్వు చెప్పినట్టుగా కబాబులు, ఒకరోజు ఫిష్ తినండి, ఒకరోజు చికెన్ తినండి, ఒకరోజు మటన్ తినండి అని చెప్పి నువ్వు చెప్పడానికి బాగున్నాయి. కానీ ఏమి తెచ్చుకున్న రైతు పాపం అప్పుల్లో కోరకపోతే వ్యవసాయం చేసి ఒకరోజు చేప తినండి, ఒకరోజు గుడ్డు తినండి, మీకు ప్రోటీన్లు పెంచుకోండి అని అంటే నీ వల్ల సాధ్యమవుతుంది కాబట్టి నువ్వు మాట్లాడుతున్నావు. కానీ ఈరోజు పేద కుటుంబాలు రైతులు ఆ పరిస్థితిలో ఉన్నారా? సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తానని చెప్పి నువ్వు ఓట్లు వేయించుకుని ఈ రోజు వాళ్ళని మోసం చేస్తే వాళ్ళు బాధపడేటువంటి పరిస్థితి లేదా? ఏ రైతు ఈ రాష్ట్రంలో సంతోషంగా ఉన్నాడో చంద్రబాబు ప్రభుత్వంలో ఒకసారి చెప్పనండి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏ విధంగా రైతుకు సంబంధించినటువంటి ఆదుకునే దానికి ప్రయత్నం చేశాడో ఒక్కసారి ప్రతి రైతు కుటుంబం ఆలోచన చేయాల్సినటువంటి సందర్భం అని చెప్పి చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. చాలా ధీరులం వీరులం అని చెప్పి చెప్పి ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎవరికి గడిచి బతకదు. ఈ రోజు టైం మీది నడుస్తా ఉందనుకుంటున్నారు, రేపటి రోజు తిరగబడితే, తిరగబడిన రోజు మీరు చేసినటువంటి పాపాలు శాపాలుగా మారితే గ్రామాలు వదిలి వెళ్ళిపోవాల్సి వస్తుంది. కబడ్దార్ అని చెప్పి చెప్పి నేను మీ అందరికీ హెచ్చరిస్తున్నాను.
ఎవరు గ్రామాల్లో కూడా ఉండలేనటువంటి పరిస్థితి వస్తుంది, ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితులు వస్తాయి. కాబట్టి మీరు అనుకుంటున్నారేమో ఏముందిలే ఆ రోజుకు మర్చిపోతామని చెప్పి, మరలా మీకు చెప్తున్నాం, ఎవరైతే అసలు సిసలైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉంటారో, నాయకులు ఉంటారో, పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీ జెండాను భుజాన్ని వేసుకుని మోస్తారో, రేపు తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళని భుజాన్ని మీద వేసుకుని మోస్తారు తప్ప అనవసరంగా అవసరాల కోసం ఏ రోజు పబ్బం గడుపుకోవడానికి వచ్చేటువంటి వాళ్ళని ఈసారి దరిచేరనివ్వము అనేటువంటి విషయాన్ని సందర్భంగా మీ అందరికీ మనం ఒకటిన్నర సంవత్సరం అయింది, ఇంకా మూడున్నర సంవత్సరం ఉంది. చంద్రబాబు నాయుడు ఓడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు కొడుకు ఆంధ్ర రాష్ట్రంలో ఉండలేక హైదరాబాద్ కు పారిపోయినటువంటి వాళ్ళు. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్త ఒక్కడు కూడా నోరు తెరిచి మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. ఈ రోజు మీరు దళితులకు సంబంధించి గిరిజనులు మేము కుత్తుకొలకు వస్తామన్నా, లేదు మీ ఇల్లు కొలగడతామన్నా, ఎన్ని రకాల మాటలు చెప్పినా సరే ఒక్కడు కూడా ఈరోజు భయపడేటువంటి పరిస్థితులు లేడు. నేను మొన్న తోటపల్లి గూడూరు మండలం వెళ్ళా. తోటపల్లి గూడూరు మండలం డగ్గిలవారిపాలెంలో మీదూరు సేనయ్య అనేటువంటి దళితుడు ఇల్లు కట్టుకుంటే నువ్వు ఒక్కసారి చంద్రమోహన్ రెడ్డి దగ్గరికి రా, నీ ఇల్లు నిలిపేస్తాం, లేకపోతే నీ ఇల్లు కూలగొడతామంటే దాదాపు ఒక పూట తిని ఆ కుటుంబం ఒక పూట పస్తులుండి కట్టుకున్నటువంటి ఆ దళితుడి ఇంటిని కూల్చివేస్తే ఆ దళితుడు ఒక్కటే మాట చెప్పాడు, నాకు చేతనైతే చెట్టు కింద బ్రతుకుతా, లేకపోతే ప్రాణాలు తీసుకుంటాను తప్ప నేను జగనన్నని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, గోవర్ధన్ రెడ్డిని వదిలి మీ వెంట రాను అని చెప్పి చెప్పి నీతిగా నిజాయితీగా మాట్లాడినటువంటి వాడు. అదేవిధంగా ఇష్టా ప్రకారం మాట్లాడుతుంటే మీ స్థాయి మించి మాట్లాడొద్దు అని చెప్పి చెప్పి గోపాల్ అనేటువంటి గిరిజనుడు హెచ్చరిస్తే ఇంటికి వెళ్ళి కుత్తుకు కూసినటువంటి పరిస్థితి. ఏ రోజైనా సర్వేపల్లి నియోజకవర్గంలో ఈ విధంగా జరిగాయా? నేను శాసనసభ్యుడిగా అధికార పార్టీలో మంత్రిగా పనిచేశానే, ఆ రోజు ఇదే విధంగా వ్యవహరించుంటే మీరు ఒక్కరైనా సరే ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అని చెప్పుకునేవాడు మిగిలిండేవాడు ఒక్కసారి ఆలోచన చేయండి అని చెప్పి చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దామంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
Hello
Hello
hello sir.
hi sir,
Thank you,
you are welcome.
thank you so much.
మా కార్యాలయం చిరునామా G R arcade, door number two six dash one dash one nine two zero, flat number four zero, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number eight nine seven eight nine seven eight nine three six.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.